హాయ్ అండి అందరికీ. ఈరోజైతే మా మిన్ను కోసం నేను ఆఫ్టర్నూన్ అయితే ఈ రెసిపీ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. లంచ్ రెసిపీ అనమాట. ఇది దాల్ కిచిడి అనేసి. ఇప్పుడైతే నేను ముందుగా కొన్ని అయితే పచ్చి బఠానీ అయితే నానబెట్టేసుకున్నానండి రా రాత్రే. ఫ్రోజన్ ఉన్న వేసుకోవచ్చు, నా దగ్గర ఫ్రోజన్ లేదు. పచ్చి బఠానీ అయితే నానడానికి చాలా టైం పట్టేస్తుంది కదా, ముందు రోజు నైట్ నానబెట్టేసి ఉంచుకున్నాను. అందులోనే చిన్న సైజ్ క్యారెట్, అలాగే చిన్న సైజ్ బంగాళదుంప పీల్ తీసేసుకుని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసేసుకొని ఇప్పుడైతే ఆ వెజ్జెస్ అన్నీ దగ్గర ఉంచేసుకోవాలి. నేను ఇప్పుడు రెండు స్పూన్లు అయితే బియ్యము, రెండు స్పూన్లు అయితే కందిపప్పు వేసుకున్నాను. పెసరపప్పు అయినా వేసుకోవచ్చు, నా దగ్గర అయితే అందుబాటులో లేదు పెసరపప్పు. ఇప్పుడైతే నాలుగైదు సార్లు అయితే ఇవ వీటన్నిటిని మనం శుభ్రంగా క్లీన్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ వెజ్జెస్ అన్నీ కలిపి రైస్లో వేసేసుకున్నాక ఒక టూ హండ్రెడ్ ఎంఎల్ అయితే వాటర్ వేసుకొని కొద్దిగా జీలకర్ర అయితే వేసుకోవాలండి. జీలకర్ర అరుగుదలకి చాలా మంచిదన్నమాట, డైజెషన్ బాగా అవుతుంది. ఇప్పుడు కుక్కర్ పెట్టేసుకొని ఒక ఐదు ఆరు విజిల్స్ రానివ్వాలి. తర్వాత కుక్కర్ మూత తీసాక ఇలా ఉంటుందన్నమాట. ఇంకా కొంచెం గట్టిగా అనిపిస్తే, గట్టిగా ఏమీ లేదండి, బాగానే ఉంది. కాకపోతే ఇలా డైరెక్ట్గా పెట్టేయం కదా, ఇలా స్మాషర్ సాయంతో కానీ లేదంటే పప్పు గుత్తున్న ఇలా నలిపేసుకుంటే కనుక ఇలా చూడండి కన్సిస్టెన్సీ ఈజీగా వస్తుందన్నమాట. లూజ్గా ఉండి బాగుంటుంది తినడానికి. ఇప్పుడు మా మిన్నుకి నైన్త్ మంత్ కాబట్టి ఇలా అయితే సరిపోతుంది. ఒకవేళ సెవెన్ ఎయిట్ మంత్ బేబీకి అయితే ఇలా పెట్టడం కష్టమే కాబట్టి వాళ్ళు మిక్సీ వేసుకుంటే సరిపోతుంది, కొద్దిగా ప్యూరీలా అనమాట. మిన్నుకైతే ఫస్ట్ టైం అండి నేను పెడుతున్నాను రెసిపీ. తనైతే కొద్దిగా టేస్ట్ అయితే టెస్ట్ చేసుకుంటుంది, తినాలా వద్దా అన్నట్టుగా. మొత్తానికి మిన్నుకైతే నచ్చేసింది అనమాట. అలా కొంచెం కొంచెం పెడుతూ ఉన్నాము, తినేసిందండి. మొత్తం అయితే తను తినేసింది. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. అలాగే కనుక వెళ్తా వెళ్తా కాస్త సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్తో నేను మీ ముందుంటాను. Thank you for watching.